వర్షం పడుతున్నప్పుడు మీ ఇంటి దగ్గర వరండాలో ఉండండి. వరండాలో ఉన్నప్పుడు మీకు మెరుపులు మెరుస్తుంటాయి. మెరుపులు మురిసేటప్పుడు మీ అక్కలు లేదా మన అక్కలు, మన చెల్లెములు, మన అక్కలు ఎవరైనా సరే బట్టలు ఆరేస్తారు కదండి. ఉతికిన తర్వాత పిండిన తర్వాత ఆరేస్తారు కదా దండం. మెరుపులు అక్కడ మెరుస్తుంటాయి. మీరు దండాన్ని పట్టుకొని నిలబడండి, మీకు షాక్ వస్తుంది. ఎక్కడో మెరుపు ఉంటే ఇక్కడ షాక్ రావటం ఏందనేది మీకు ఇది పెద్ద సబ్జెక్ట్, మీకు అర్థం కాదు. అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఇనుములో ఇండక్షన్ వల్లనే సప్లై విద్యుత్తుగా మారిపోయి మీకు షాక్ వస్తుంది. ఇది చదువుకున్న వాడికి కానీ చదువురాని వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నా, విద్యుత్ అంటే ఎంత డేంజర్ అనేది మీరు తెలియజేసుకోండి, అర్థం చేసుకోండి. లేదా ఎక్కడైనా ఇప్పుడు హైదరాబాద్లో భూమి రేట్లు బాగా విపరీతంగా పెరిగింది కాబట్టి, భూమిలో డిమాండ్ పెరిగింది కాబట్టి ఉన్న కొద్ది జాగాలో కట్టుకోవాలనేది అత్యాశతో విద్యుత్ లైన్ల దగ్గర లేకుంటే విద్యుత్ లైన్ కొందరు కట్టెని పెట్టి దూరం నెట్టి ఉండటం వల్ల ఆ కట్టెని పెట్టి గోడకు ఆనిస్తారు కదండి. అప్పుడు ఏం జరుగుద్ది? వర్షం పడుతుంది. వర్షం పడ్డప్పుడు కట్టె మొత్తము ఏమైంది? తడిసిపోద్ది. గోడ కూడా తడిసిపోతుంటుంది. కానీ విద్యుత్తు అక్కడి నుంచి గోడకు వచ్చి గోడకు తాకి కూడా షాకులు వస్తుంటాయి. మనం ఇంతకుముందు ఎంతో రకాలుగా మన ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కొన్ని వీడియోలు చూస్తూ ఉంటాం. కొందరు పోతూ పోతూ విద్యుత్ లైన్ తగిలి అక్కడే ప్రాణాలు పోగొట్టకుండా దురదృష్ట సంఘటనలు ఎంతో చూస్తాం. కానీ పొరపాటున ఎక్కడైనా మీరు పోతున్నప్పుడు కరెంట్ షాక్ లాగా మీకు జరగకమన్నా, లేదా ఎక్కడైనా విద్యుత్ లైన్ తెగిపోయినా, పొలాల దగ్గర లైన్ తెగిపోయినా, కొందరు ఎట్లా అనుకుంటారంటే వైరు తెగిపోయింది కింద ఉంది, ఏం కింద ఉందంటే లేదు అనే ఒక భ్రమకి వెళ్ళిపోవడం, దగ్గరకు పోవడం, ఎన్నో గోడ్లు చనిపోవడం, మనుషులు కూడా చనిపోయినా మన ఖమ్మం జిల్లాలో మన బయ్యారం దగ్గర కొన్ని చూసాం మొన్న. చూసే వాళ్ళకు కూడా నేను వచ్చి పరామర్శించానని నేను కూడా రిప్లై పెట్టడం జరిగింది. కాబట్టి విద్యుత్ విషయంలో జాగరూకతతో ఉంటూ మీరు విద్యుత్ అధికారుల ప్రమేయం లేకుండా ఏ ఒక్కరు విద్యుత్ వినియోగదారుడు కానీ లేదా ఏ ఒక్క వ్యక్తి దయచేసి అత్యుత్సాహంతో కానీ, లేదా తొందరగా సమస్య పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో కానీ, లేదా ఈ సమస్యను తొందరగా పరిష్కరించుకోవాలి అనే కోణం కానీ ఆ విధంగా ఎవరు ఉండకుండా ఉండాలని. ఎందుకంటే ఒక ట్రాన్స్ఫార్మర్ దగ్గర మీకు ఎక్కడైతే ఫాల్ట్ వస్తుందో మా దగ్గర సప్లై ఎందుకు పోతుందంటే మా దగ్గర మొత్తం సెట్టింగ్ ఉంటుంది. ఉదాహరణకు ఒక ఫీడర్ నేలకొండపల్లి ఉంది, అది ఇక్కడ ఆన్ చేసామనుకోండి, దాంట్లో మ్యాక్సిమం 150 amps మేము సప్లై ఇస్తాం. అంటే ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్కి 100 kVకి రమారమిగా 5 amps అనుకోండి, అంటే ఒక లైన్ మీద 30 ట్రాన్స్ఫార్మర్లు. ఉదాహరణకు ఎక్కడైనా ఫాల్ట్ వస్తే కరెంట్ ఎక్కువ శాతం ఫ్లో అవుతుంటుంది, అంటే ప్రవహిస్తుంది. వైర్ తెగి గిన్నె భూమి మీద పడితే అది ఇమీడియట్గా ఫ్లోయింగ్ ఎక్కువ ఉండటం వల్ల మా దగ్గర ఉన్న రిలేస్ అమ్మటే యాక్ట్ అయ్యి అమ్మటే దాని అంతటా అదే ట్రిప్ అవుతుంటుంది. కానీ దీన్ని అర్థం చేసుకోకుండా ఎవరైనా సబ్స్టేషన్కి వచ్చినా, సబ్స్టేషన్ ఆపరేటర్ మీద ఇబ్బంది పెట్టినా, మరి అట్లాంటి చేస్తే మాత్రం వాళ్ళ మీదనే ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ ఇబ్బంది వచ్చే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, మొన్న నైట్ ఒక ఏఈ ఫోన్ చేసి వాళ్ళతో సబ్స్టేషన్ దగ్గర కొందరు వచ్చారు సార్ అని చెప్పడం, నేను కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక ఆపరేటర్ మీద, ఆర్టిజన్స్ మీద ఒక రకంగా కంప్లైంట్ అవ్వడం, కానీ వాస్తవంగా ఆయన ఆపరేటర్ కనుక చేసింది కరెక్టే. మేము కూడా ఏదైనా ఒక్క సబ్స్టేషన్లో ఒక ఫీడరు ఒక్కసారి ట్రిప్ అయితే ఎస్ ఏదో ఫాల్ట్ ఉండొచ్చు అని చెప్పి రెండోసారి ఆన్ చేస్తాం. అది రెండోసారి కూడా ప్రాబ్లం గిన వచ్చిందంటే అది కారణం ఏంది, ఏదో ఒకటి ఫాల్ట్ ఉంది. కాబట్టి పై అధికారులు అయినటువంటి ఏడీ ఆపరేషన్ కానీ, లేదా ఏడీ సిబిడి కానీ, ఏడీ లైన్స్ కానీ మేము యాక్ట్ అయ్యి దాన్ని నిశితంగా పరిశీలించి మూడోసారి ఆన్ చేయడం జరుగుతుంది. కానీ ఒక్కొక్క ఫీడరు 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు పోతుంటే అది కంప్లీట్గా ఆ యొక్క డివిజన్ అధికారుల మీద బాధ్యత ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కూడా ఇంతకుముందు నేను ఫోన్ చేయడం, ఇది ఈ సమావేశం, ఈ యొక్క సందేశం ప్రతి ఒక్క డి గారు దయచేసి మీరు కనుక ఈ విపత్కర పరిస్థితుల్లో చెట్లను లైన్లకి మ్యాక్సిమం క్లియరెన్స్ ఉండేటట్టు చూడండి. దయచేసి విద్యుత్ ఆపరేటర్ ఎక్కువ శాతం ఆర్టిజన్స్ ఉన్నారు, వాళ్ళకి నా యొక్క విన్నపం, నా యొక్క ఇది, మీరు కూడా జాగ్రత్తగా ఉంటూ నలుగురికి ఉపయోగపడే విధంగా చేయాలని మనసారా కోరుకుంటున్నా. అందరికీ నమస్తే, నమస్తే.